Hello everyone, welcome to Shanti Shravan vlogs. ఈరోజు నేను మీకు చింతకాయలతో పచ్చడి అయితే ఎలా చేయాలో చూపిస్తానండి. అంటే రోటి పచ్చళ్ళ అనమాట. అంటే రోట్లో చేయనులేండి, మిక్సీలోనే చేస్తానన్నమాట. చూసారు కదా, ఇలా అయితే ఈ చింతకాయ పచ్చడి ఎంతో టేస్ట్గా ఉంటుందండి. ముందుగా అయితే చింతకాయలు శుభ్రంగా చిన్న ముక్కలుగా అయితే తరుక్కుని వాటిని అయితే వాష్ చేసుకోవాలండి. తర్వాత మిక్సీ జార్లో ఒక 4-5 పచ్చిమిరపకాయలు, మనం తరిగి పెట్టుకున్న చింతకాయ ముక్కలను అయితే వేసుకోవాలండి. ఇవి చాలా లేత చింతకాయలు కాబట్టి నేను గింజలు అవి ఏమీ తీయలేదండి. పెద్దగా చేదు అలా ఏమీ ఉండదన్నమాట, లేతవి కాబట్టి. ఇలా అయితే పేస్ట్ చేసుకుని అందులో కొంచెం కొత్తిమీర అయితే వేసుకుని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలండి శుభ్రంగా. చూసారు కదా, ఇలా అయితే మనం మిక్సీ పట్టుకోవాలన్నమాట. అది పక్కన పెట్టుకున్న తర్వాత ఒక కడాయిలో ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయలు వేసుకుని వేయించుకుని కారం అయితే ఆడుకోవాలండి. చూసారు కదా, నేను చూపిస్తున్న ప్రాసెస్లో అయితే కారం ఆడుకోవాలన్నమాట. ఇలా ఇవి వేగిపోయాక ఇందులో కొంచెం ఇంగువ అయితే వేసుకుని ఈ చల్లారి పెట్టుకుని ఈ కారం అయితే ఆడుకోవాలండి. ఈ కారం చాలా పచ్చళ్ళలోకి అయితే బాగా ఉపయోగపడుతుందండి. నేను ఇంకొక మామిడికాయ పచ్చడి కూడా మీకు అయితే చూపిస్తానండి. అదైతే తర్వాత వీడియోలో వస్తుందన్నమాట. ముందుగా అయితే ఈ కారం అయితే ఇలా ప్రిపేర్ చేసుకోవాలండి. మిక్సీ జార్లో వేసేసుకున్నాను, చల్లారి పెట్టేసుకుని ఇలా అయితే కారం ఆడేసుకోవాలండి. ఇది ఆల్రెడీ మా ఇంట్లో కారం ఉంది, మీకు చూపించడం కోసం అయితే నేను కారం అయితే ఆడాను అనమాట. నేను ఇందాక చింతకాయ కొత్తిమీర అన్నీ అయితే పేస్ట్ చేసుకున్నాను కదండి, అందులో అయితే కొంచెం ఈ కారం అయితే వేసుకోవాలి. మనకి కారం ఎంత తినగలుగుతామో అంత అయితే వేసుకోవాలి. నేను ఒక 2 టేబుల్ స్పూన్స్, అంటే కొంచెం పెద్ద సైజ్ స్పూన్లతో 2 స్పూన్లు వేసుకున్నాను అనమాట. సరిపడంత ఉప్పు అయితే వేసుకున్నానండి. ఎందుకంటే ఆల్రెడీ నేను పచ్చిమిర్చి వేసుకున్నాను కాబట్టి నాకు కారం సరిపోతుంది. ఇలా అయితే వాటర్ వేయకుండానే ఇలా అయితే మిక్సీ పట్టుకోవాలండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 4 డేస్ ఉంటుంది. నేను ఒక 2 డేస్కి మాత్రమే చేసాను, కొంచెమే చేశాను, కొన్నే చింతకాయలు ఉంటే. చూసారు కదా, చింతకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఈ చింతకాయ పచ్చడి ఈ వేడివేడి అన్నంలో కలుపుకుని నూనె వేసుకుని పచ్చిమిరపకాయలు నంచుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి.
ఈ చింతకాయ తినడం వల్ల చర్మం కాంతివంతంగా మృదువుగా ఉంటుంది. ఇంకా మన జీర్ణాశయ సమస్యలు ఏమైనా ఉంటే అవి కూడా ఉండవండి. ఇంకా డైటింగ్ చేసే వాళ్ళకి, అంటే బరువు తగ్గే వాళ్ళకి కూడా మంచిగా ఉపయోగపడుతుంది అనమాట ఈ చింతకాయ అనేది. వీడియో అయితే చివరి వరకు చూసారని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, బాయ్.